మొన్న ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ కులగణను ఒక రిపోర్ట్ అయితే విడుదల చేసింది. అదేంది అని అంటే, ఆ రిపోర్ట్ ఎట్లుంది అని అంటే, ఏదో ఓసీలను డబుల్ చేయదందుకు ఒక కులగణన చేపట్టి, ఎందుకంటే ఉత్తుత్తగానే డబుల్ చేస్తే మంచిగా ఉండదు కాబట్టి ఒక వంక పెట్టి దాన్ని డబుల్ చేసుకోగలిగి ఒక కులగణన అని చెప్పేసి ఇంటింటికి పంపించి వాళ్ళు ఏదో సర్వే చేసినట్టు, దాన్ని కొన్ని రోజుల తర్వాత రిలీజ్ చేస్తున్నట్టు, ఇదంతా ఒక బూటకం ఆడిందని చెప్పేసి అర్థమవుతుంది. సరే, ఈ కులగణన ఎందుకు చేసింది అని అంటే దానికి ఒక కారణం ఉన్నది. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకోగలిగి ఈ కులగణనను వాడుకొని బీసీల లెక్కను తగ్గించి ఓసీల లెక్కను డబుల్ చేసుకోగలిగి అని చెప్పేసి ఈ కులగణన చేపట్టినరా తప్ప, ఇదేదో బీసీల బతుకుల్ని ముందడుగు తీసుకొద్దామనో, బీసీలని డెవలప్ చేద్దామనో ఇంకా ఏ కారణం లేదు. ఇందులో 2014లో చేసినటువంటి ఆ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళు చేసిన లెక్క ప్రకారం 51% మంది బీసీలు ఉంటే 11 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతుంది ఇప్పటికీ. మరి కనీసం ఒక 2-3% అన్న పెరుగుతారు తప్ప తగ్గరు వాస్తవంగా. కానీ ఇక్కడ ఏమైంది, 51 కాడికి వెళ్ళి -5 అంటే 46% చూపిస్తున్నారు. ఇదేంది అసలు? ఎంత చదువుకోనోడికి కూడా ఇది లెక్క అర్థమైపోతున్నది. ఇంత కులగణన చేసి మీరు చేసిన లెక్క గిదారా అని. ఉత్త ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. అప్పుడు 51 ఉంది మహా అయితే ఇప్పుడు ఇంకొక 8-10 పెరిగిందచ్చు, చలో ఒక 60% ఉంటారు బీసీ, ఇట్లా లెక్క వేయచ్చు. దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేసి కులగణన సర్వే అని చెప్పేసి ఇదంతా దేనికోసం? దాదాపు ఒక 40 లక్షల మంది బీసీలను లెక్కలో నుండి తీసేసి లేని ఓసీలను డబుల్ చేసి చూపించారు. దేనికోసం ఇదంతా? ఎవరి ప్రయోజనాల కోసం? ఇదంతా తప్పుడు తడక. ఇదంతా ఎంతమంది అట? ఎస్సీలు 17.43% అని చెప్తారు, ఎస్టీలు ఏమో 10.45%, బీసీలు 46.25%, ఓసీలు మాత్రం 15.79%. ఇది ఆ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 7-8% ఉండే. 10 ఏళ్లలో వీళ్ళు ఒక్కటిసారిగా ఒక 8% పెరుగుతారు. 51 ఉన్న వాళ్ళు మాత్రం ఈ 10 ఏళ్లలో -5లకు పడతారా? వీళ్ళేమో +7-8. ఇంతమంది బీసీలు మరి ఇన్నొద్దులు లగ్గలు కాలేవా ఓడికి? మరి వాళ్ళకి పిల్లలు పుట్టలేరా? ఉన్న సంఖ్య ఏదైతే 51 కాడికి వెళ్ళి తగ్గుకుంటూ నచ్చారు తప్ప ఇక పెరుగుడు బందే మా కులాలల్లో, మా మతాలలో. ఇది ఎక్కడ అన్యాయం? ఇదేం సర్వే అసలు? ఇంత తెలివి తక్కువ సర్వేనైతే నేను ఎప్పుడు చూడలే. ఇట్లాంటి సర్వేలు కూడా ఉంటాయి అసలు? మా బీసీలని జస్ట్ అట్లా ఏదో వాడుకుంటున్నారు తప్ప రాజకీయ పార్టీలు ఇంకా ఎందుకు పనికట్లా. మేము ఎవరో ఒకరికి ఓట్లు వేయడానికి తప్ప ఇంకెందుకు పని చేయట్లే. అంతేందుకు ఇవాళ ఈ మీటింగ్ కూడా మా బీసీని ఎంతో మందిని పిలిస్తే కూడా రాలేదు. అది మా దౌర్భాగ్యం.
చదువుకున్న వాళ్ళు కూడా 10-10 సార్లు ఫోన్లు వేయించుకొని వస్తాం వస్తామని రాని మా బీసీలని కూడా మేము ఏమనాలో అర్థం కావట్లేదు. ఇంకా ఇట్లాంటి మనోళ్ళే మనకే సపోర్ట్ చేయనప్పుడు ఇంకా ప్రభుత్వాలు మన మాటలు ఎందుకు వింటాయి? ఇంకోటి ఇప్పుడు చెప్తున్నా, ఇంత ఫేక్ సర్వే చేసినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో తెలంగాణలో, ఇప్పుడు చెప్తున్నా మీ పరిపాలన ఎట్లుంటుందో చూద్దామని చెప్పేసి ఒక సంవత్సరం పాటు ఆగినాం, చూసినాం, చూద్దాంరా వీళ్ళ పరిపాలన ఒక ఏడాది టైం ఇద్దామని చూసినాం. ఈ ఏడాదిలో కూడా మస్తు దొల్లతనం బయటపడింది మీ దగ్గర, కానీ సహించినాం. సరే ఆయన కూడా కొన్ని చెప్తున్నాడు కదా, మొత్తానికి తెలంగాణలో బాగా అప్పుల బాధ ఎక్కువైపోయింది కాబట్టి మేము అన్ని సరిగ్గా అమలు చేయలేకపోతున్నాం అని చెప్పిండు ఆయన. సరే యాక్సెప్ట్ చేసినాం, చదువుకున్న వాళ్ళుగా కావచ్చులే అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇక్కడ 51%ని 46% చేసుడు ఇదేం ఇంత తెలివి తక్కువతనమా? దీన్ని ఏమనుకోవాలా? ఇక చాలిగా ఇప్పుడు సహించేది లేదు. ఇక ఒక బీసీ బిడ్డగా నిజంగా చెప్తున్నా, ఇప్పుడు మా కాలం వెళ్ళిపోతుంది వచ్చు. ఒక 35, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకు ఇక ఎట్లనో తిరిగి గడిచిపోతుంది. తర్వాత తరం ఏంటి, మా బీసీ బిడ్డల భవిష్యత్ ఏంటి, వాళ్ళ కోసం మేము కొట్లాడడానికి రెడీ అయిపోయినాం. ఇక ఇప్పుడు చెప్తున్నా తెలంగాణ సర్కార్కి అట్లనే రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాం, మీ పరిపాలనను ఇంకా సహించేది లేదు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రభుత్వం ఏ తప్పుడు పనులు చేసినా విమర్శించడమే పనిగా పెట్టుకుంటాం, వదిలేది లేదు. ఇంకా ఎట్లయితే అట్లయితుంది, యాడికైతే ఆడికైతుంది బస్. అయితే ఇప్పుడైతే ఇది ఉంది కదా, ఈ లెక్కను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, మేము ఒప్పుకోం దీన్ని. అట్లనే ఇంకొకటి, మల్లన్న గారికి మేము సంపూర్ణ మద్దతు అయితే ఇస్తున్నాం. మల్లన్న ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉండి అవసరమైతే తన పదవికి నేను రాజీనామా చేస్తా, కానీ నేను ఈ బీసీ లెక్కను సహించేది లేదు, నేను బీసీల కోసం కొట్లాడతా అని చెప్పేసి నిర్మోహ మాటంగా బయటకు వచ్చిన మా కోసం కాబట్టి మేము ఆయన కోసం ఖచ్చితంగా ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి తీరుతాం, ఆయన వెనుక మేము నడుస్తాం, అతనికి మా వంతు సపోర్ట్ అయితే ఇస్తాం. రైట్.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గత 3 నెలల క్రితం బీసీలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. మరి వాళ్లకు న్యాయం చేకూర్చడానికి మరి మేము సర్వేం చేస్తున్నాం, బీసీలకు న్యాయం చేస్తాం అని ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఆ సర్వేను చేయడం జరిగిందో, ఆ సర్వే మొత్తం కూడాను ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను, అగ్రవర్ణాల రిజర్వేషన్లను కాపాడుకోవడం కోసమే చేసింది తప్ప బీసీలకు ఎలాంటి న్యాయం చేయడానికి కాదు ఈ సర్వే. మనం చూస్తే అర్థమవుతుంది, 7-8% లేని వాళ్లకు 10% రిజర్వేషన్ ఉంది. ఇప్పుడు వీళ్ళు చేసిన ప్రకారమే 46% రిజర్వేషన్లు వచ్చినాయి. మరి 46% మరి సర్వేలో రావడం జరిగింది. మరి దీని ప్రకారం మనం చూసుకుంటే అగ్రవర్ణాలకు 10% ఎట్లా రిజర్వేషన్లు ఇస్తారని అడగకుండా, ఆ క్వశ్చన్ని రేజ్ చేయకుండా ఈ సర్వే చేసిరు తప్ప నిజంగా బీసీల పట్ల వాళ్ళకు ప్రేమ కానీ ఏది కూడా వాళ్ళకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సర్వేను బీసీ బిడ్డలుగా మేము తగలబెట్టబోతున్నాం. ఇప్పుడు ఈ సర్వేను మేము అంగీకరించాం. ఇప్పుడు చెప్తున్నాం, అగ్రవర్ణాలకు బీసీ సామాజిక వర్గాలకు మధ్య యుద్ధం మొదలైంది. చలో, ఇప్పుడు వచ్చే ఏ ఎలక్షన్ అయినా సరే, గతంలో ఎలక్షన్లు ఏవైతే వచ్చినాయో అవి బీసీలకు పండుగగా, అగ్రవర్ణాలకు యుద్ధంగా మారిపోయి ఉండే. ఇప్పుడు ఇప్పటి నుంచి ఏ ఎలక్షన్ వచ్చినా సరే అగ్రవర్ణాలతో సహా మేము కూడా యుద్ధం చేస్తాం. మేము మీరిచ్చే తాయిలాలకు, మీరిచ్చే మద్యం మాంసాలకు అమ్ముడు పోకుండా మాకు కూడా ఈ ఎలక్షన్లు యుద్ధమే అని మా బీసీ సమాజాన్ని గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళని చైతన్యపరిచి మేము కూడా రాజ్యంలో భాగస్వామ్యం అవుతాం. ఇక మీతో లెక్కలు చేసుడు సాధ్యం కాదు. మేము ఆ సింహాసనం మీద కూర్చొని మా లెక్కలు మేము చేసుకుంటాం అని ఈ సర్కార్కు మేము గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వేను ఈ సందర్భంగా తగలబెట్టబోతున్నాం.
నడుస్తుంది.
ఈ సర్వే ఒక ఫేక్ సర్వే, దీంట్లో నీతి న్యాయం లేదు, అధర్మం ఇది. ఇది ఎందుకు చేసారో మరి వాళ్ళకే ఒక క్లారిటీ ఉంటుంది. ఏంది అని అంటే ఒకటే, ఏదో ఒక బూటకం చేసి ఆ సంఖ్యను పెంచుకోవడానికి చేసిన ప్రయత్నం తప్ప ఇది ఇంకెందుకు పనికిరాదు. మా మల్లన్న గారి మాట విని యావత్తు బీసీలు కూడా కదిలి రావాలని, ఇలాంటి కార్యక్రమం చేపట్టాలని కోరుతున్నాం. ఎందుకు ఆ సర్వే? మాకు అన్యాయం జరుగుతున్నప్పుడు మేము ఎట్లా సహిస్తాం? ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, అలాగే వార్నింగ్ కూడా చేస్తున్నాం. ఇక నుంచి బీసీ సమాజం కూడా కదలాలబ్బా. మనలో మనకే గింత అనైక్యత ఉంటే ఇంకా ఎప్పుడు కదిలేదు? సీదా మనకే పడుతుంది ఇక్కడ దెబ్బ ఈ సర్వే తోటి. అది కొంచెం మేల్కోవాలి కదా. వాడు ఫోన్ చేస్తే ఆగిపోతారు, ఈడు ఫోన్ చేస్తే ఆగిపోతారు, ఇంకెప్పుడు మనం బాగుపడేది? మిమ్మల్ని కూడా తట్టి తట్టి లేపుతా కూర్చుంటే ఇంకా ఎప్పుడు మనం బాగుపడేది? మేల్కోండి బీసీలారా, మేల్కోండి. ఇప్పటి నుంచన్నా చైతన్యం గండి. జస్ట్ ఆయన చెప్పిన ప్రకారం చూసినా 46% ఉందాం మనం. ఒక తప్పుడు లెక్క ప్రకారం కూడా అందరికంటే మనమే ఎక్కువ ఉన్నాం. మరి రాజ్యాధికారంలో మనం ఎక్కడున్నాం? ప్రశ్నించుకోండి. Thank you Mallanna గారు, మీరు ఇచ్చిన మాట ప్రకారం మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీ వెనకాల మేము ఖచ్చితంగా నడవడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదైనా ఆదేశాలు ఉంటే కూడా మాకు చెప్పండి, మేము ఆచరణలో పెడతాం. Thank you very much. ఇది మా లక్ష్మణ్ చంద మండలానికి, అట్లనే మా మామడ మండలం తరపున మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you very much.